ఒక హిందూ అబ్బాయి సౌదీలో ఒక యజమాని ఇంట్లో పనిచేస్తూ ఏకంగా ఆయన భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అలా అక్కడే ఉంటూ ఆమెతో బాగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. ఒకసారి వీరిద్దరూ ఏకాంతంగా గడుపుతున్న సమయంలో అనుకోకుండా ఒక సంఘటన జరుగుతుంది. దీంతో ఆమె భర్త అది చూసి షాక్ అవుతాడు. మరి ఆ హిందూ అబ్బాయి ఏం చేశాడు? వారి మధ్య సంబంధం ఎలా స్టార్ట్ అయింది? చివరికి ఏం జరిగిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు చూడండి. మీరట్లో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఉన్న దంపతులకి ఒక కొడుకు ఉండగా అతని పేరు వచ్చేసి సురేష్. అతని వయసు ఇరవై ఎనిమిది అలా ఉంటాయి. ఇక అతడు కొంతవరకు కష్టపడి చదువుకోగా మంచి ఉద్యోగం దొరక్క ఒక హోటల్లో ఎనిమిది వేలకు వెయిటర్గా పనిచేస్తూ బాగా కష్టపడుతున్నాడు. అలా కొంత డబ్బు తన దగ్గర దాచిపెట్టుకుని మిగతా మొత్తం ఇంట్లోకి ఇచ్చేవాడు. ఇక తను దాచుకున్న డబ్బు మొత్తం ఓ యాభై వేల వరకు అయింది. దీంతో ఆ డబ్బుతో ఏదైనా చిన్న వ్యాపారం చేయాలనుకుంటాడు సురేష్. అలా తనకి బాగా తెలిసిన సునీల్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి తను డబ్బు విషయంలో పడుతున్న కష్టాల గురించి చెప్తూ తను జమ చేసిన యాభై వేలలో ఏదైనా వ్యాపారం ఉంటే చెప్పమని అంటాడు. దాంతో సునీల్ యాభై వేలతో వ్యాపారం చేయడం చాలా కష్టమని అనడంతో సురేష్ కాస్త విచారంగా ఉంటాడు. ఇక సునీల్ కాసేపు ఆలోచించి సౌదీ అరేబియాలో కూలి పని లాంటివి చాలా ఉంటాయి, అక్కడ ఎవరింట్లోనైనా పనులు చేస్తే బాగా డబ్బులు వస్తాయి, నువ్వు అక్కడికి వెళ్ళి కూలి పని చేస్తా అంటే చెప్పు, అక్కడ నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, నేను అతనితో మాట్లాడతానని అంటాడు. దాంతో సురేష్ కూడా బాగా ఆలోచించి సరే అని అంటాడు. అలా సురేష్ అప్పటి వరకు ఆ హోటల్లో పనిచేస్తూ డబ్బులు మరింత కూడబెట్టుకుంటాడు. ఇక సునీల్ సౌదీలో ఉన్న తన ఫ్రెండ్ అడగ్గా అతడు కూడా సరే అని, కానీ ఇక్కడకు రావడానికి చాలా వరకు ఖర్చు అవుతుందని కొంత అమౌంట్ చెప్పాడు. దీంతో సునీల్ ఈ విషయం సురేష్ కి చెప్పడంతో అప్పుడు సురేష్ అంత డబ్బు అవుతుందా అని షాక్ అవుతాడు. ఇక చిన్న జాబ్ చేస్తే డబ్బు సంపాదించడం కష్టమని ఎలాగైనా సౌదీకి వెళ్లాలని నిర్ణయించుకుని సునీల్ని డబ్బు అడుగుతాడు. మళ్ళీ తన డబ్బులు సంపాదించుకున్న తర్వాత ఆ డబ్బు మొత్తం వడ్డీతో సహా ఇస్తాను అని అంటాడు. అలా సునీల్ కూడా సరే అని కొంత డబ్బు సాయం చేసి సురేష్ ని సౌదీకి పంపిస్తారు. ఇక సురేష్ సుశీల్ ఫ్రెండ్ సాయంతో ఆరిఫ్ అనే షేక్ ఇంట్లో కార్ డ్రైవర్ గా పనిచేస్తూ అప్పుడప్పుడు ఇంట్లో చిన్న చిన్న పనులు కూడా చేస్తూ ఉంటాడు. ఇక షేక్ ఇంట్లోనే ఫుడ్, బెడ్ ఫెసిలిటీతో పాటు నెలకి యాభై వేల జీతం తీసుకునేవాడు. ఇక ఆరిఫ్ బాగా డబ్బులున్న వ్యక్తి. ఈయన పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తూ ఉంటాడు. ఇతని వయసు ఒక నలభై తొమ్మిదేళ్లు ఉంటాయి. అలా ఒక ఐదు నెలలు గడవగా ఆ సమయంలో షేక్ ఇద్దరు భార్యలున్నారని సురేష్కి తెలుస్తుంది. అందులో మొదటి భార్యకి నలభై ఐదేళ్లలా ఉండగా ఆమెకి ఇద్దరు పిల్లలుంటారు. రెండవ భార్య వచ్చేసి ఇక ఇరవై ఐదేళ్ల వయసులో ఉంటుంది. ఆమె పేరు వచ్చి ఆలియా. ఇక షేక్ మొదటి భార్యకు తెలియకుండా రెండో భార్యని మరో ఇంట్లో ఉంచుతూ ఆమెతో గడుపుతూ ఉండేవాడు. అయితే మొదటి భార్య షేక్ వయసుకు దగ్గరగా ఉండగా రెండవ భార్య అయిన ఆమె వయసులో సగం ఉండడంతో సురేష్ షాక్ అవుతాడు. ఇదేంటి ఇంత చిన్న అమ్మాయిని షేక్ ఎందుకు పెళ్లి చేసుకున్నారని ఆశ్చర్యపోతారు. ఇక ఈ విషయం సురేష్ కు తెలిసిందని షేక్ సురేష్ కి వార్నింగ్ ఇస్తాడు. నా రెండో భార్య గురించి నా మొదటి భార్యకు చెప్తే నిన్ను ఉద్యోగంలోంచి తీసేస్తాను, నా దగ్గరున్న నీ పాస్పోర్ట్ కూడా ఇవ్వని అంటాడు. దీంతో సురేష్ నేను ఎవరికీ చెప్పను సార్ అంటాడు.
ఇక షేక్ తన రెండో భార్యని ఎవరికీ కనిపించకుండా బయటకు తిప్పుతూ ఉండేవాడు. తాను లేని సమయంలో సురేష్కి కారిచ్చి ఆమెను మార్కెట్లో అలా పంపిస్తూ ఉండేవాడు. అయితే ఓసారి షేక్ తన బిజినెస్ పని మీదుగా మరో రాష్ట్రంకు ఓ వారం పాటు వెళ్లాల్సి వచ్చింది. దీంతో సురేష్ను తన పెద్ద భార్య ఇంటికి వెళ్ళొద్దని చెప్పి ఇక్కడే తన రెండో భార్య ఆలియా దగ్గర ఉండమని, ఆమెకేమైనా కావాలంటే చూసుకోమని, ఆమెకు ఏవైనా అయితే మాత్రం ఊరుకోనని గట్టిగా చెప్తాడు. దీంతో సురేష్ జాగ్రత్తగా చూసుకుంటాను సార్ అని చెప్తారు. ఆ తర్వాత షేక్ తన రెండో భార్య దగ్గరికి వెళ్ళి డ్రైవర్తో ఎక్కువగా మాట్లాడకు, అతడు బయట ఉన్న ఒక గదిలో ఉంటాడు, ఏదైనా కావాలంటే అతనికి చెప్పు తీసుకొస్తాడని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సురేష్ అక్కడే చిన్న గదిలో ఉంటూ ఆలియాకు ఏం కావాలంటే అది తెచ్చిస్తూ ఉండేవాడు. అలా మొదటి రోజు గడవగా రెండో రోజు వారిద్దరూ కాస్త మాట్లాడుకుంటూ మెల్లిగా ఒకరినొకరు పరిచయం పెంచుకుంటారు. ఇక ఆలియా ఫేస్లో ఎలాంటి సంతోషం అనేది లేకపోవడంతో వెంటనే సురేష్ ఆమెను మీరు సంతోషంగా లేనట్టు అనిపిస్తోంది, నిజమే కదా అనడంతో అవును అని ఆమె అంటుంది. ఇక వెంటనే సురేష్ మీరు ఏమనుకోనంటే ఒకటి అడుగుతానని అంటాడు. దాంతో పర్వాలేదు అడగండని ఆలియా అనడంతో అప్పుడు సురేష్ మీరు చూస్తే చాలా అందంగా పైగా చిన్న వయసులో కనిపిస్తున్నారు, మరి అంత వయసున్న అతన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నారు, పైగా రెండో పెళ్లి చేసుకున్నారని అడగడంతో అప్పుడు ఆలియా కాస్త బాధపడుతున్నట్టు కనిపించడంతో వెంటనే సురేష్ సారీ ఇలా అడిగినందుకు అని అంటాడు. అప్పుడు ఆలియా మీరు తప్పుగా ఏం అడగలేదని చెప్తుంది. తన గతం గురించి సురేష్కి విధంగా చెప్తుంది. తమది నిరుపేద కుటుంబం కావడంతో తన తండ్రి ఈ షేక్ హోటల్లో పనిచేసేవారని, దీంతో ఒకసారి డబ్బు బాగా అవసరం ఉంటే తన తండ్రి షేక్ దగ్గరికి తీసుకోపోగా ఆ డబ్బు వడ్డీతో సహా తీర్చడానికి తన తండ్రి చాలా కష్టమైందని అన్నది. ఇక అప్పుడే షేక్ తన తండ్రితో అతని ఇంట్లో ఒక పని మనిషి కావాలి అనడంతో దీంతో తన తండ్రి తనని పని మనిషిగా పంపిస్తే కొంత అప్పు అయినా తీరుతుందేమో అని షేక్ దగ్గరకు తనని తీసుకెళ్లారని, అలా తనని చూసిన షేక్ తన తండ్రితో నీ అప్పులన్నీ తీరాలంటే నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయని, నేను ఆమెను బాగా చూసుకుంటానని అన్నారని ఆలియా చెప్తుంది. అలా తన తండ్రి కూడా షేక్ ఇంట్లో తన జీవితం బాగుంటుందని తన్ని షేక్ ఇచ్చి పెళ్లి చేస్తారని చెప్తుంది. ఇక ఈ విషయం షేక్ మొదటి భార్యకు చెప్పలేదని, ఎందుకంటే షేక్ ఆస్తులన్నీ ఆమె పేరు మీద ఉండడంతో అవి ఎక్కడ పోతాయని చెప్పలేదని ఆలియా సురేష్కు చెప్తుంది. అందుకే ఈ పెళ్లి గురించి ఎవరికీ తెలియకుండా షేక్ రహస్యంగా ఉంచారని, నిజానికి ఈ పెళ్లి తనకి ఇష్టం లేదని ఆలియా సురేష్కి చెప్తూ బాధపడుతుంది. దీంతో సురేష్ ఆమెను ఓదార్చుతూ నువ్వు అనుకుంటే ఇక్కడి నుండి బయటపడొచ్చు అని అంటాడు. ఎందుకంటే షేక్కి బాగా పలుకుబడి ఉంది కాబట్టి నీ విషయం గురించి ఎవరికీ చెప్పడు అని అంటాడు. ఇక మీ పెళ్లి జరిగేటప్పుడు రిజిస్టర్ అయిందా అని అడుగుతాడు సురేష్. దీంతో మా పెళ్లి కేవలం నా తల్లిదండ్రులు ముందర తప్ప ఎవరి ముందు జరగలేదు, ఇక రిజిస్టర్ లాంటివి కూడా ఏది లేదు అంటుంది. దీంతో షేక్ ఆలియాను కేవలం ప్రేయసిగా ఉంచుకుంటున్నాడని సురేష్కి అర్థమవుతుంది. అలా సురేష్ ఆమెకు ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక ఇద్దరు మెల్లిమెల్లిగా ఫ్రెండ్స్లా మారుతారు, నవ్వుకుంటూ మాట్లాడడం మొదలు పెడతారు. దీంతో తెలియకుండానే ఒకరికొకరిద్దరు చాలా తొందరగా ప్రేమలో పడతారు. పైగా ఇద్దరి వయసు దగ్గర దగ్గరే ఉంది కాబట్టి వారి మనసులు తొందరగా కలిసిపోతాయి. అలా రెండు రోజుల తర్వాత వారి మధ్య ఓ రకమైన కోరిక కూడా పుడుతుంది.
ఇద్దరూ మంచి వయసులో ఉండడం, పైగా ఆ ఇంట్లో వీరిద్దరూ మాత్రమే ఉండడంతో అలా అనుకోకుండా వారిద్దరూ శారీరకంగా కలుస్తారు. దీంతో వారిద్దరి మధ్య బంధం అనేది మరింత స్ట్రాంగ్ అవుతుంది. ఇక వారిద్దరూ బాగా ప్రేమించుకుంటూ ఏకాంతంగా గడుపుతూ ఒకరిని వదిలి మరొకరు ఉండలేనంతగా దగ్గరవుతారు. ఇక ఆలియాకు సురేష్ని పెళ్లి చేసుకోవాలని అనిపిస్తుంది. అదే విషయం సురేష్కి చెప్పడంతో తాను కూడా అదే అనుకుంటున్నాను, కానీ ఇక్కడ మనం ఉండడం అంటే మన పెళ్లి జరగడం కష్టం కదా అని అంటాడు. మరి ఇండియాకి వెళ్ళిపోదామని ఆలియా అనడంతో నా పాస్పోర్ట్ అలాగే డాక్యుమెంట్స్ అన్నీ షేక్ దగ్గరే ఉన్నాయి కాబట్టి ఎలా వెళ్తాం అని అంటాడు. అప్పుడు ఆలియా నీ డాక్యుమెంట్స్ అన్ని షేక్ ఇక్కడే పెట్టేసి వెళ్ళాడు అనడంతో సురేష్కి సంతోషం ఆగలేదు. వెంటనే ఆలియాను ఇండియాకి తీసుకుని వెళ్ళాలనుకుంటాడు. అలా ఆలియా సురేష్కి పాస్పోర్ట్తో పాటు చాలా డబ్బు చేతిలో పెట్టేసి అక్కడి నుంచి సురేష్తో వెళ్ళిపోతుంది. ఇక వెళ్లే ముందు షేక్ ఒక లెటర్ రాసి పెడుతుంది. తాను సురేష్ని ప్రేమిస్తున్నానని, అతనితో వెళ్ళిపోతున్నానని, మళ్ళీ నీ జీవితంలోకి రానని, ఎందుకంటే మీరు రిజిస్ట్రేషన్ లేకుండా మోసం చేసి పెళ్లి చేసుకున్నారని, పైగా పెళ్లి జరిగినట్టు ఎలాంటి ప్రూఫ్స్ కూడా లేవు, అంటే మంది దొంగ పెళ్లి కాబట్టి మీరు పోలీసులకు చెప్పినా అది చెల్లదని రాసి వెళ్ళిపోతుంది. అలా రెండు రోజులకు ఇంటికి వచ్చిన షేక్ ఇంటికి తాళం ఉండడంతో ఆలియా బయటికి వెళ్ళిందేమో అని తన దగ్గరున్న మరో తాళం చెవితో తాళం తీసి లోపలికి వెళతారు. అలా ఆలియా ఇంకా రాకపోవడంతో ఆమెకు ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ తర్వాత సురేష్కి ఫోన్ చేయగా అతని ఫోను స్విచ్ ఆఫ్ రావడంతో షేక్కి అనుమానం మొదలవుతుంది. తన గదిలోకి వెళ్ళి చూడగా అక్కడ లాకర్లో డబ్బుతో పాటు సురేష్ పాస్పోర్ట్ కూడా కనిపించదు. ఇక అక్కడే ఒక లెటర్ లాంటిది ఉండగా అది చూసి చదవగా అసలు విషయం అర్థమవుతుంది. దీంతో పోలీసులకు కంప్లైంట్ ఇస్తే తన రెండో పెళ్లి తన మొదటి భార్యకు తెలిసిపోతుందని భయపడి ఆ విషయాన్ని అక్కడే వదిలేసి తన మొదటి భార్య దగ్గరికి వెళ్ళి ఆమెతో ఉంటాడు. ఇక ఇండియాకు వచ్చిన సురేష్ ఆలియా తమ సంప్రదాయం ప్రకారం అక్కడ పెళ్లి చేసుకుని ఒక్కటవుతారు. అలాగే ఆలియా ఇచ్చిన డబ్బు ఉండడంతో సురేష్ సుశీల్కి వడ్డీతో సహా ఇచ్చేసి ఆ తర్వాత ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఓ పెద్ద ఇల్లు కట్టుకుని తన తల్లిదండ్రులతో పాటు తన భార్యతో కలిసి ఉంటూ మంచి జీవితాన్ని గడుపుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏమిటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.